ఈరోజు telangana తల్లి ఆత్మ ఘోషిస్తుంది. telangana రాష్ట్రం ఏర్పడి దశాబ్ద కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఏనాడు కూడా telangana ఉద్యమం కోసానికి జై telangana అన్నోడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినందుకు రాష్ట్ర ప్రజల బాగోగులు కాదు, ఏ అయితే రాష్ట్రం యొక్క గుర్తింపులు ఆనవాళ్ళు అనేది తుడిపేయాలని చెప్పి ఈరోజు కంకణం కట్టుకొని కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు పనిచేయడం జరుగుతుంది. వాస్తవంగా telangana రాష్ట్రం కోసానికి కష్టపడ్డం, పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి రాష్ట్రం సాధించుకున్నాక రాష్ట్రంలో కేసీఆర్ గారు ఎన్నో అభివృద్ధులు దేశం మీద ఎక్కడ లేని కార్యక్రమాలు చేస్తే ఈరోజు రేవంత్ రెడ్డి జై telangana అన్నాడు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి ఈ యొక్క telangana ప్రజల మనోభావాలను దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాంగ్రెస్ను ఈరోజు కాంగ్రెసే అంటని చెప్పి ఈరోజు రే సోనియా గాంధీ రాష్ట్రం ఇచ్చిందంటని చెప్పి ఓ దిక్కు గప్పాలు కొడుతున్నాడు. కాబట్టి వాస్తవంగా సోనియా గాంధీ ఇవ్వలేదు. నిజంగా సో కాంగ్రెస్ పార్టీ telangana ఇస్తే మొదటి ఉద్యమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదినే కాంగ్రెస్ రాష్ట్రాన్ని ఇచ్చేది ఉండే. ఏదైతే కేసీఆర్ గారు ఈ రాష్ట్రం కోసం సాధన కోసానికి పకడ్బందీగా పనిచేసినందుకే రెండు వేల పద్నాలుగుగా మరి ఉద్యమం చేసినందుకే ఈరోజు రాష్ట్రం వచ్చింది. కాబట్టి ఇది కేసీఆర్కే ఘనత కానీ కాంగ్రెస్ ఘనత కాదు, సోనియా గాంధీ ఘనత కాదు, రేవంత్ రెడ్డి ఘనత కాదు. ఈరోజు ఏదైతే ఉందో మరి దశాబ్ది ఉత్సవాలు జరుపుతుందో అది ఇది కేసీఆర్కు టీఆర్ఎస్కే దక్కుతుంది కానీ కాంగ్రెస్కు దక్కదంటని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తాం.